నిన్న రాత్రి కురిసినటువంటి వర్షానికి విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో మీరు గులాం మొహిద్దీన్ వీధి రాయల్ హోటల్ సెంటర్ నుంచి కోమలి విలాస్ ముందు వరకు కూడా డ్రైనేజ్ పనుల నిమిత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కల్పన అనేటువంటి ఒక ఉద్దేశంతో ఎటువంటి ముందస్తు ప్రణాళిక లేకుండా, ప్రజల ఇబ్బందుల్ని పరిగణలోకి తీసుకోకుండా, ఇక్కడ జరిగేటువంటి పనుల వలన ప్రజలకు ఇబ్బందులు వస్తాయని ఎవరికి కూడా ముందస్తు సమాచారం ఇవ్వకుండా కార్పొరేషన్ అధికారులు చేపట్టినటువంటి ప్రణాళిక లేనటువంటి పనుల వలన నిన్న రాత్రి ఇద్దరు మరణించారు. ఒకటి తిరువాయిపాటి మధుసూదన్ రావు, రెండు షేక్ ముర్తాజా. వీళ్ళిద్దరూ చనిపోవడానికి కారణం కేవలం ఇక్కడ మీరు చూశారు, ఇక్కడ ఈ మ్యాన్ హోల్ వరుసగా.